బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ప్రతి ఉదయమున ఒక శ్రేష్టమైనటువంటి వాక్కునిచ్చి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుడు మనల్ని దర్శించుటకు మాట్లాడుటకై గడిచిన రాత్రి అంతా కూడా ఆయన రెక్కల నీడలో దేవుడు మనల్ని కాపాడాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించాడు ప్రియులారా. అందుకే మనం సజీవులమై మరొక శుభదినాన్ని అనుభవించడానికి దేవుడు గొప్ప కృపను అనుగ్రహించాడు. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఏంటి అంటే, ఆశీర్వాదమునకు వారసులు అవ్వడానికి మీరు పిలువబడ్డారు. ఆశీర్వాదానికే మీరు వారసులు కానీ అవమానాలకు వారసులు కాదు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతగా మనల్ని ప్రేమించేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకై దేవునికి మనం నిశ్చయముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఆశీర్వాదమునకు వారసులు అవ్వడానికి పిలువబడ్డారు గనుక కీడుకు ప్రతి కీడు కానీ దూషణకు ప్రతి దూషణ కానీ చేయక దీవించుడి అంటూ ఉన్నాడు. అనగా దీవెన మనం అనుభవించాలి, మనతో పాటు ఇతరులు కూడా దీవెనకు అర్హులు కావాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా ఆశీర్వాదమునకు అర్హులమైపోవాలి, ఆశీర్వాదముతో నింపబడాలి. దీవెనకు మనం పాత్రలు కావాలి అని అంటే ఎవరైనా మనల్ని దూషిస్తే మనం దూషించకూడదు, ఎవరైనా మనకు కీడు చేస్తే మనం కీడు చేయకూడదు, ఎవరైనా మనల్ని అవమానిస్తే మనం అవమానించకూడదు, ఎవరైనా మనల్ని చిన్నచూపు చూస్తే మనం చిన్నచూపు చూడకూడదు. ఎందుకు అని అంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులం కావడానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఆయన పిలిచినటువంటి పిలుపుకు తగినట్టుగా మన జీవితాలు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అప్పుడే మన జీవితాల్లో చేసినటువంటి కీడుకు ప్రతిగా మేలు చేసేటువంటి శ్రేష్టమైన సుగుణాన్ని మనం అలవరుచుకుంటాం. మనకు తెలియకుండగానే మనకు కీడు చేసిన వారిని, మనకు అన్యాయం చేసిన వారిని, మనల్ని అవమానిస్తున్న వారిని కూడా మనం ప్రేమించేటంత ఆశీర్వాదానికి దేవుడు మనల్ని అప్పగిస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ నీ భర్త, నీ భార్య, నీ తల్లి, నీ తండ్రి, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెళ్ళు, నీ ఇరుగు పొరుగువారు, నీ ఆఫీసులో వర్క్ చేసేవారు, నీ కాలేజీలో ఉన్నవారు, లేక నీ బిజినెస్లో ఉన్నవారు ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతూ, బాధకు గురి చేస్తూ, అవమానపరుస్తూ, ఇబ్బంది పెడుతూ ఉన్నారేమో. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, వారు ఒకవేళ ఇబ్బంది పెట్టినా కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు ప్రతి దూషణ చేయొద్దు. మరి ఏం చేయమంటున్నాడు? దీవించండి తండ్రి, ఆ కుమారుని దీవించయ్యా, ఆ కుమార్తెను దీవించు, వారిలో ఉన్నటువంటి సాతాను క్రియలన్నీ కూడా తోలివేయ్యా అని మనం ప్రార్థన చేయటం వలన దేవుడు మనల్ని దీవిస్తాడు. భక్తుడైనటువంటి యోబు, ఆయన స్నేహితులైనటువంటి వారు ఎలాగూ భక్తులైన యోబును అవమానిస్తూ, హేళన చేస్తూ, అపహాస్యం చేశారో అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా ఇలాంటి అవమానాలే మనకు కూడా జరిగి ఉండవచ్చు ప్రియులారా. అయితే వారిని దీవించిన దేవుడు, వారిని హెచ్చించిన దేవుడు, వారికి కృపనిచ్చిన దేవుడు మనకు కూడా కృపనివ్వడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ప్రస్తుతం ఇప్పుడు శాపంలో ఉన్నట్టుగా, దరిద్రతలో ఉన్నట్టుగా, అప్పుల్లో ఉన్నట్టుగా, కరువులో ఉన్నట్టుగా, కష్టంలో ఉన్నట్టుగా ఒకవేళ మనం ఫీల్ అవుతూ ఉన్నాము. దేవుడు అంటూ ఉన్నాడు, ఆశీర్వాదమునకు వారసులవుటకే మిమ్మల్ని పిలిచాను, కానీ మీరేం చేస్తున్నారు అంటే ఆశీర్వాదమునకు అర్హులైన వారందరూ కూడా ఆశీర్వాదకరమైనటువంటి మాటలు వారి నోట ఉంటాయి ప్రియులారు. అపార్థాలకు చోటు ఉండదు ప్రియులారు. అందుకే అలాంటి వారు దూషణకు ప్రతి దూషణ, కీడుకు ప్రతి కీడు చేయకుండా వారు దీవిస్తూ ఉంటారు. వారు దీవించటం వలన అనేకులు దీవించబడినట్టుగా ఘనకార్యాలు దేవుడు చేసి చూపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శుభదినాన పరిశుద్ధమైనటువంటి దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని ఆజ్ఞకు తలవంచి ఆశీర్వాదమునకు అర్హులమని మర్చిపోకుండా కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ చేయక దేవుని ఆజ్ఞకు తలవంచి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం మనమందరం అనుభవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీ సన్నిధానంలో చేరిన బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తున్నాను. విత్తబడిన తండ్రి, ప్రతి మాట మా అందరి హృదయాల్లో భద్రపరచండి. వాక్యానుసారముగా జీవించే కృపనివ్వమని ప్రార్థిస్తున్నాను. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీరు దీవించమని, మీ ఆశీర్వాదం అనుభవించినట్లు మహిమ కార్యం జరిగించి మేలు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.